మీ నానమ్మోళ్ళ చెల్లెందే ఎప్పటికి మీ ఇంట్లోనే పడి
దాన్ని మా తాత ఎప్పుడో విడిచిపెట్టిండే. మా నానమ్మ తాత ఎప్పుడో చచ్చిపోయి, ఇక దానికి అడ్డు అదుపు ఏముంది, మా ఇంట్లో పడేది వస్తుంది ఎప్పుడు.
ఏమో పో, గా రవిగాని చేయబట్టి మొన్న గుంజిందట. వాడు భయపడి ఒకటే ఉరుకుడు ఉరికిండు. అయినా మీ నానమ్మయ్య టూళ్ళు అందరు భయపడతారులే.
దాని సంగతి ఏదో రకంగా చెప్పండి, నాకు కూడా ఎట్లనో అనిపిస్తుంది నువ్వు చెప్తుంటే.
ఇయ్యాలనే వాళ్ళు చూసి మూడయ్యారా అదే ముసల్లానికి.
అబ్బో, దాన్ని భరించాలంటే గాంజీగాని లెక్క అట్టకట్టు ఉండాలి, లేకపోతే అదేడింటదే.
ఏ ఎందుకిన్నదే, ఇంకా పెళ్లిళ్ళ పేరే దగ్గర పోయి ఫోటో చూపి అంతకు తగ్గ బొంతను మా చూస్తాడు.
ఏ నేను ఇచ్చేదాకా అది ఏడాగుద్దే, ఎప్పుడో ఇచ్చుకుంది కదా నేను అందరికి ఫోటో వరుడు కావాలను అని.
సావుదల్లకి వచ్చినాక గీ ముసలోళ్ళకి ఏం రోగం పుడుతుంది, గిట్ల చేసి పాడైతారు. నీకోసం గట్ల పడే వాళ్ళు వస్తారు చూడే.
పోయే నువ్వు నీ ఏషాలు.
అబ్బో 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 మెలికెళ్ళి తిరుగుడు.
నీకేంది మంచిగా నువ్వు మీ ఇంట్లో ఒప్పించి పెళ్లి చేసుకున్నావు. మా అమ్మ నాన్న ముంబైలో ఉండే, వాళ్ళకి నేను ఎట్లా ఎప్పుడో ఎట్లా ఒప్పించుడో.
నువ్వేడే చెప్తావే చెప్పవు ఇక, నన్ను ఉత్తైనా ఇట్లా గంగ దాటిస్తావు. నీ గురించి తెలియదా నాకు?
ఆ గంతే అన్నయ్య, దీన్ని నమ్ముకుంటే ఏం లేదు, ఉత్త పిరికిది.
ఏమోరా దీంతో నాకు గండమే ఉంది.
ఆ నేనేం చేసినా నువ్వు నన్ను అంటావు?
నువ్వేం చేయలేదే, కానీ నీకన్నా నీ ముసలినయమే. అది ఎదురైన నల్ల నామగుడు నామగుడు అని ఎంబడి పడతాను, నువ్వేమో నీ ఎంబడి తిరిగినా పట్టించుకుంటలేవు.
మాసాలు తీయగా ఊకున్న కొద్ది ఏమో బాగా ఉరకబడితివి.
మీరు మాట్లాడుకోలే, నేను పోతాన్నా. అసలే నా మొగుడు భూమి మీద ఆగడు.
సరే
చూసినావానే వాళ్ళ మొగుడు అంటే ఎంత ప్రేమను. నేను నీ తోక పట్టుకుని తిరిగినా మొత్తమే దేక్తలేవు నన్ను.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
ఈ రోడ్డు మీద కాదు కానీ కొద్దిసేపు అయినాక ఇంటికి రా, మా దేక్తా గాని.
నిజమానే? ఇంటికి పోయి ఒక అగ్గ తీసి గట్టిగా అడగాలి.
అబ్బ బిడ్డు, పెద్ద కొండే నడిచి వచ్చినట్టున్నది కదా. నా ఈడుకు ఈ పిల్లగాని జోడి కడితే జోరు ఉంటది.
ఓ మల్లమ్మ, సోకులు బాగా పడతాను ఊళ్ళ కోసం.
నీకోసమే సోకుల పడతానా.
అసలే మా తాతలేడు ముసల్దానా, పుస్తకం మాసంలో కనబడితే ఎట్లనే?
రా మరి.
ఏలే పెళ్లిళ్ళ పేర ఫోటోలు ఇచ్చిండు, ఇచ్చటానికి వచ్చిన.
అయ్యో ఒక్కందే ఇచ్చిండా?
ఏమో చూసుకో, లోపల ఎంతమంది ఉన్నారు నాకేం తెలుసు.
సరే మా చూసుకుంటా గాని ఈ డబ్బాల బియ్యం పోసేవురా.
ఊరిని అవ్వ, ఎట్లా చేసి తప్పించుకోవాలి, ఇది నా కొంప ముంచినట్టే ఉంది. ఏగా బియ్యం నాకు ఇరవై అవుతుందమ్మా, రేపు తెలిసిన వాళ్ళు కావాలి కానీ.
అయ్యో పిల్లగా, డబ్బాల బియ్యం పోసడానికి కూడా రేవులు తావులు కావాలా?
నేను ఎందుకు వస్తా, మీ కొత్త పిల్లలు వచ్చిన వాళ్ళు పోయేవాను. నేను పోయా, నేను పోతానా.
నరేష్ నువ్వే కదా?
అమ్మని అమ్మ, అంత కరెక్ట్ ఎట్లా చెప్పినవే?
హా, నన్ను ఈ బక్కోడు తప్ప ఇంకెవరు ముట్టుకుంటారులే.
నీ అవ్వ పోరే నన్ను బొక్కడు.
ఆ చెయ్యి వదులురా పందోడ, నొప్పిలేస్తుంది.
అంటావానే? మరి అంటావా ఇంకోసారి అంటావా?
అన్న వదిలేసేయ్ పందోడ.
నీ అవ్వ ఏం తింటానవే గింత గట్టి కొడుతున్నావు?
రాక్షసుడా, అంత గట్టిగా చేయి మలుస్తే నొయ్యదారా?
కొట్టి మరి
ఏంది మీద మీదకి వస్తున్నాయి, గవ్వన్నీ నడవాయి.
ప్లీజ్. నీ అవ్వ అప్పుడు కిస్ ఇస్తాను నాకు తెలియదు, నీ ఒక్కటే ప్లీజ్.
సరే మరి నువ్వు కళ్ళు మూసుకో.
సరే
నువ్వు అందులోకేం చూస్తున్నావు, ఆడ తిరుగు, నేను కళ్ళకు గంతలు కడతా. తాడి చెట్లకి ఎంత హైట్ ఉంటే నాకేడంతుతావు, కొంచెం అంగు.
పుట్టిదాన ఇట్లా నేను బాధ కిస్ పెట్టడానికి కూడా గిన్నె కానవానే. ఏడున్నవే
ఇక్కడనే ఉన్నా కదా.
బాగా తొందర పెట్టే ప్లీజ్.
సరే పెడతా ఆగు,
మళ్ళీ ఏమో ఏడున్నవే?
ఇక్కడనే ఉన్నా కదా.
ఏందే ఇవరకు మంచిగా చెప్పావు, కట్టలెక్క తగులుతానవేంటి? అంటే ఇవరకు ముద్దు పెట్టింది నీకానే.
నాకే నేనుండగా గా పిల్లను నిన్ను ముట్టుకొని ఇస్తారా? రా, ఇంట్లో నేను ఉండంగానే ఆ పిల్లగా నేను నుంచి రమ్మన్నావు. నా లగ్గమైన కాగరాదు, ఓపిక ఆగుతలేదా?
ఏమో మనకు తెలియదు ఏడికెళ్ళి వచ్చిండో.
ఆ ఏం చెప్పుతానవే, ఏం ఎరగని వెళ్ళిపోయా, గురువు అయితే వెళ్ళిపోయా, ఏం ఎరగనట్టే మాట్లాడతాను. అయినా ఇలా నన్ను చూడత్తానని ముచ్చట నీకు ఎరికే కదనే. నేను ఊళ్ళో పిలుచుకొత్తా.
ఆ ఏంది దీన్ని ఎలా చూడొస్తారా? చీ దీని అబ్బాయి ఇది ఊళ్ళో నిజ్జతంతా ఇస్తుంది కదా, దీన్ని ఎత్తుకపోను.
ఇక పొద్దటి నుంచి అట్నే కూర్చొని ఉన్నావా? ఆ ఫోన్లోనే మూతి పెట్టి కూర్చున్నట్టున్నావు. ఇక గిట్లయితే బాగానే వెళ్తా సంసారం.
ఈడ కూర్చుని ఫోన్ చూస్తే నీకేమైతుంది? ఓ మీ మీదకి వస్తాను.
గట్లనే చూసుకుంటుండు. ఇక బయటికి పోయి పొయ్యిలో కట్టెలు తెత్తేంది?
ఒరి నీ అవ్వ, ఇయ్యాల రేపు నా కట్టెలు పోయి వాడతారా అనే?
ఆ ఇక నీ కుడుకులీళ్ళకి కూడా గ్యాస్ పొయ్యి వాడతా మరి.
నీ అవ్వ నీ సంపతి పాడుగాను, ఇంత అంత ముచ్చటకి ఇంత కాల్చుక తింటానవేందే?
అగో ఊళ్ళే ఒక్కొక్క మొగోడు పెళ్ళాం ఏం చూపితే దారి పట్టుకొని ఉరికి నాలుగు రాళ్ళు వెనకేసుకుంటాడు. నువ్వున్నావు ఎందుకు?
అవు నిజమేనే, మీరు చూపేదారి గోదారేనే. అన్న రాళ్ళు దొరకపోతే రత్నాలు దొరుకుతాయా వెనకేసుకుంటానికి?
ఇక అందరికి నీ అసలు మొగుడు ఉంటే ఇల్లు జల్దీ ఎగురు పెడుతుంది కదా.
నీ అవ్వ మీ మీదకి వస్తాను, నీ అక్క ఏత్త మళ్ళా.
కొడతావా? ఏంది కొడతావా? నీ జామెంత నువ్వెంత?
అయ్యో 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 పోరాని చంపుతావా ఏంది?
ఓ అగ చూసినారుల్లా ముసల్దాంతో సరసమాడబట్టే. ఓ నా సంసారంలో నిప్పులు పోయడానికి వచ్చినావా అనే.
ఆగో పిల్ల, నువ్వు రానియవా అచ్చటోళ్ళు నోరువాయే, గిట్లయితే ఎట్లా? నువ్వు రాపిడే మనం పోదాం.
నీ అవ్వ నీ కథ గమ్ముతున్నదే. ఇచ్చట రామా అంటే ఇల్లాద నాదే అంటున్నావు, మంచిగా రమ్మంటాను మా ఇద్దరి మధ్య.
నీకు సంబరమేనే, పో పో. ముసల్దానికి దసరా లెక్క గమ్మతుంటావు.
అయ్యో పిల్ల, ఆగుతాం లేవేమే, రమ్మన్నది అందుకు కాదు. ఇలా పొద్దుకంగా నాకు పెళ్లి చూపులు, రమ్మని చెప్తానని వచ్చిన.
ఓ కొడుకా, నీ కథ గంగల పోను. తాతను దాన్ని పంపించినావు, నీకు పెళ్లి చూపులా, నీకు మళ్ళీ పెళ్లి కావన్నా?
అయ్యో నేను మళ్ళీ లగ్గం చేసుకుంటా నీకేమైనా వస్తుంది? అత్తరా లేకుంటే లేదు. ఓ పిల్ల నువ్వన్నరాయే.
రా క్రాంతే, ఏం చేస్తాను?
అవసరమా? ఏం లేదు, గిట్టనే కూర్చొని నాటిగానే.
అరే నీకు విషయం చెప్పాలరా.
చెప్పమా,
పొద్దుగాల మా పొల్లోళ్ళ ఇంటికి పోయినా కానీ ఒకటి ఘోరం అయిందిరాడ.
అంతగానో ఏమైంది మా?
యవ్వ మా పొల్లు అనుకోని చిగ్గ ముసల్దాన్ని ముద్దు పెట్టుకున్నదారా.
పోయి పోయి నీకు ఆ ముసల్లే దొరికిందా రా? ఇంకెవరు దొరకలేదా?
దాన్ని కొంచెం అది మీద మీద పడ్డది కాదురా.
దానికేమనిపిస్తాందిరో మరి?
ఇంకేమనిపిస్తుందిరా, తాత చేతిలో పగ్గాలు జారినాయి, ముక్కు చిక్కాలు లూజ్ అయినాయి. ఇక పగ్గం బట్టి ఎద్దు ఆగమంటే ఏడికెళ్ళి ఆగుతుందిరా.
ఇంకేంది, ముద్దులతో పగ్గాలు పట్టనే పడితే ఇక పల్లకిలు ఎత్తుకొని తీసుకుపోతుంది.
అవురా, ఇక నాలుగు డప్పులే తక్కువ డుడ్డు డుడ్డు అని.
ఏ గదెంత దాని పిచ్చి అదెంత మావా, నేను ఒత్తి పారే తాగు.
అవు అత్తాంది, ఏ పాటి వస్తో వత్తేవు చూస్తా నేను కూడా.
ఎండ పాడువాడ ఎగవాడు ఎగవాడి కొట్టబట్టే.
మరి కొట్టదా? అంగవాడు అంగవాడు పోయి ఈడుకు కాకమ్మ కోరికలు కోరితే.
ఓ బావురూపులోడా, ఏమో బాగా మాట్లాడుతున్నావేమరా? ఎవరిదిరా అంగవాడు అంగవాడు నడిచేయుడు? ఈ ఎండకు నా అందం గంధం లెక్క ఎట్లా మెరుతుందో చూడు.
ఆవు ఆవు, ఆ గంధంలా కొంచెం నీళ్ళు ఎక్కువ అయినాయి, అందుకే ఎడి సెంపలు అంటే జారిపోతానాయిగా.
నవ్వుతా నారు. మీ ముఖాలకు పెళ్లి లేదు పారంటం లేదు కానీ ఆఖరికి ఏమవుతా నా సొంటిదే దిక్కైతే తీమి.
ఏంది నీ అసొంటిదా? నల్లరేగడికెళ్ళి వెళ్ళి నా ఎర్రటి కందగడ్డసంటే నీ మనవరాలు ఉండాక ఎర్రటి అగ్గిల నీళ్ళు పోతే బొగ్గు లెక్క మారిన నువ్వెందుకే ముసల్దానా?
ఎవరిరా బొగ్గులోలు ఉన్నది? నాకే గనక స్వయంవరం పెడితే సామంతరాజులు సీమంతరాజులు నక్కం దొక్కొచ్చినట్టు అత్తరు నన్ను ఎత్తుకుంటా ఎరికేనా? ఆయన గాడిదకే వరక గంధపు చెక్కల వాసన అని మీకే వరక తీ నా గురించి.
నువ్వు గిట్ల చేస్తేనే కావచ్చు ముసలోడు ఎవరితోనో ఎత్తుకొని వీకిండు.
అది వీకు ఇప్పుడే మునిగిపోయింది పిల్లగా. ఇప్పటికి నా అందం చెక్కు చెదరలే. అయినా మీతో నాకేం పంచాయతీ? అప్పటికి నన్ను చూడత్తాను ఇంటికి రాండి ఇద్దరు.
ఓ కొడుక, నీకు పెళ్ళా? నీ అవ్వ నాలుగు రోజులు అయితే అట్టేనే చస్తావు కానీ నీకు పెళ్ళేందుకే?
ఓ పిల్లగా, నువ్వు మా మనవరాజు జోలికి వచ్చినావని మా కొడుకు చెప్తా. మరి ఏదో మనం అంతా ఒక్కీడోళ్ళం కదా అనుకుంటే మీది మీది కత్తనమేంది? నువ్వు ముట్టుకుంటే చల్ల చెమటలు పుట్టినాయని ఏదో ఊకుంటున్నా, ఎప్పుడన్నా అక్కడికత్తవని.
నీ కామంప అడుగాను, కంకర్రాళ్ళ ముఖం వేసుకొని మంచిగానే ఉన్నావు తీ. నేను కాదు కానీ మావనే దాను.
ఛీ, ఇది ఎట్లున్నారా అప్పుడే అడిగిన కోడిపి లెక్క. నా పోరి కోడిగుడ్డు నీలం నిగ నిగ ఎట్లా మెరుతుందో గట్లుంటది. ఇది ఎందుకురా?
అయ్యో పిల్లగా, మరి ఆ కోడిగుడ్డు ఏడికెళ్ళి వచ్చిందో జర చెప్పరా.
ఏయ్ దుబాయ్.
ఆగో, నువ్వు చెప్తానేమో శాస్త్రం, నేను చెప్తానేమో సూత్రమా? ఇది మంచిగానే ఉంది కథ. జర్ర ఆగితే నన్ను చూసుకొని వస్తాన్రు, మీకన్నా ఉడుకు రక్తం మీద ఉన్నారు. అలా పనితనం ఎట్లుంటదో ఇంటికొచ్చి చూడుండ్రి.
నీ అవ్వ, నీ మనవరాలకు పెళ్లి చేసే వాళ్ళకి నీకు పెళ్ళేంది?
నువ్వేమో నా మనవరాలు పట్టుకొని పోతావు, నాకేమో దిక్కేవరు లేరు. నా తోడు నేను చూసుకుంటానా తప్ప?
ఏ లేదమ్మా, నీ తప్పే లేదు. అయినా నిన్నే ఆపేనా, నీ భూమిని చూసానే చేసుకుంటారు పో.
అందరి కండ్ల అన్నేనా? మనుషులకు ప్రేమల విలువ ఎక్కడిది కాలానా?
నువ్వు గిట్లేడింటవే, చెప్తావు నీ సంగతి.
అయినా దీనికేం పోయే కాలం, ఇంట్లో మనవరాలను పెట్టుకొని గది పెళ్లి చూపులకు రెడీ అయింది. నాకేం అర్థమైతలేదు అబ్బో.
రావే లోపలికి, మా నాన్నమ్మ ఎట్లా రెడీ చేసినా చూద్దుదా.
అయినా నీకేం రోగం పుట్టింది? ఇంకా ముసలిది తానా అంటే నువ్వు తందానా అంటాను. నాకైతే ఏం నచ్చలే.
ఏ పీకని తీయే, అది పోతే మంచిగా నేను మా నరేష్తో పోవచ్చు, అప్పుడు నన్ను ఊళ్ళో ఎవ్వలేమన్నారు.
ఆహా, ఎవ్వరు ప్లానింగ్ లో వాళ్ళు ఉన్నారు అయితే. ఏందో ఏమో మీ కథలన్నీ.
ఏ నువ్వు ఆగే, ఒకసారి అయితే ఫోన్ ఇయ్యి, మా నరేష్కి ఫోన్ చేస్తా.
అమ్మో, పోరు ఫోన్ చేస్తాను. హలో
హలో, వస్తున్నావా లేదా ఇంటికి?
నీ అవ మాతన తీయే, ఊక ఫోన్ చేస్తావు.
ఆ సరే తొందర్రా, ముందే ఈ ముసల్దానికి జామ్ ఎక్కువ.
ఆ అత్తాను అత్తాను, దాని జామంచి తట్టే అత్తాన.
ఊరిని అవ్వ, గింత చిన్న పోరగాళ్ళు వచ్చిందేమే. రండి అన్నయ్య రండి. మీ తాత రారు సంబంధం మాట్లాడడానికి, మీరు వచ్చిల్లు.
మేం చూడండి, మా తాత చేంజ్ చేస్తాడక్క.
ముందుగా మేము చూడాలిగా, అందుకోసం వచ్చినాం.
ఓహో అట్లనా.
సరే మీరు కూర్చోరు, మేము తీసుకొస్తాం. దావే.
అరే పుల్ల మస్తుంది యుర్రా, నాకు మస్తు నచ్చింది.
అరే నాకు సూర నచ్చిందిరా.
మీకు నచ్చితే అయిపోద్దా, నాకు నచ్చద్దా?
కరెక్టే అమ్మా, నీకు సూర నచ్చాలిగా.
ఓ పిల్లగా నీతో మాట్లాడాలి, ఇంట్లోకి రా.
సరే తీ అక్క.
ఏ చల్, నిన్ను కాదు నన్ను రమ్మన్నది, నన్ను రమ్మన్నది, నువ్వు ఉండరా.
ఏ నన్ను రమ్మనే, ఏ నన్ను రమ్మనే ఆగు, ఏ నన్ను రమ్మనే ఆగు, నన్ను రమ్మ.
అరే నన్ను రమ్మన్నది ఆగురా, నన్ను రమ్మన్నది రా అంటే ఏ నన్ను రమ్మన్నది ఆగురా.
అయ్యో కొట్లాడకుండ్రి, కోలేని కోవలు రాండ్రి లోపలికి.
ఆ ఇక చెప్పమ్మా.
ఏం లేదు పిల్లగా, నాకు నాలుగు ఎకరాల నల్లరేగడి భూమి ఉన్నది. మా మనవరాలు పోటువా మీకు పంపించిన, కానీ పెళ్ళి నాకే.
నాకు ఓకే, నాకు ఓకే,
ఏ చల్, నాలుగు ఎకరాల నల్లరేగడి నద్దం అందుతాను వారా, నాకే కావాలి.
నాకే కావాలి.
ఏ నాకే కావాలరా.
ఏ నాకే కావాలి.
ఏ నాకే కావాలరా.
అయ్యో నన్ను చేసుకోకముందే చంపుతారా ఈ గండం పాడువాడా.
నాకే కావాలి.
నువ్వెందుకే నీ మనవరాళ్ళు ఇచ్చి నాలుగు ఎకరాల భూమి ఇయ్యి నాకు.
గిట్లా అంటారానే మా మనవరాలు ఫోటో పంపిన. నాలుగు ఎకరాలు కావాలంటే పెళ్లి నన్నే చేసుకోవాలి.
చల్ నువ్వద్దు నీ భూమి వద్దు.
నీకేమోడు కావాలి?
అమ్మతోడే, అరే ముసలోడు వచ్చిండ్రా, దుప్తి ఈపు బలగొడతా.
అగో నువ్వే నువ్వు చూసి పడ్డావు, ఏనుడో పేనుడి అటే పోక మళ్ళీ వచ్చినావు. నిన్నెత్తుక కట్టుకపోను, నాకు లగ్గమన్న వాళ్ళే రావాలని నీ దినాలు కాను, నీ దింపుడు గల్లం కాను. అగో అగో ఎటో మీది మీది కత్తడమే నేను ఇంట్లో ఫీజులా. అయ్యో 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 రాదే రాదే రాదే, అయ్యో కొట్టి చంపుతాను రాదే, దినాలైతానే రాదే.
నీ కొత్త మాడవా నానే?
దొంగలు వాడువా. ఇడురా ఇడు ఇడు ఇడు, ఎంబడి వాడు ఉరికొత్తాను ఎందుకురో? అద్ద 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 కొట్టకురో, నీ బాంచని కొట్టకు, ఇడిచి పెట్టరా ఇడిచి పెట్టరు ఇడిచి పెట్టరు.
అగో మా తాత ఎడికెళ్ళి వచ్చిండు?
ఇంకా నీకు అర్థం కాలేదు అనిపించదానా, మీ తాతని తీసుకొచ్చింది నేనేనే.
అవునా, నువ్వు తీసుకొచ్చినావా?
మంచి పని చేసినావు అన్నయ్య.
Hi friends,
Hi friends,
Welcome to Ponnam productions. చూసారు కదా వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే
వీడియో ఎలా అనిపించిందో మీకు ఖచ్చితంగా కామెంట్ చేయండి.
bye friends.
Bye.
పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం గట్టి కొట్టండి.
పక్కనున్న బెల్ ఐకాన్ గట్టిగా.